వంటి ఇతర అడవి జంతువులు ఒకదానితో ఒకటి రహస్యంగా, ఇంతకు ముందెప్పుడూ చూడలేదే, ఈ అద్భుతమైన నీలరంగు ప్రాణి ఎవరు అని మాట్లాడుకుంటున్నాయి. ఈ కొత్త జంతువు యొక్క బలం, ధైర్యం వాళ్లకు తెలియని కారణం చేత అవి దాని దగ్గరికి వెళ్ళడానికి భయపడి దూరంగా తిరగసాగాయి. జంతువులు భయపడుతూ ఉండటం చూసి చండరవం, ఓ అడవి జంతువులారా, నన్ను చూసి ఎందుకు భయపడుతున్నారు? మిమ్మల్ని పాలించడానికి రాజు లేడని తెలుసుకుని ఇంద్రుడు మీకు రాజుగా ఉండి మిమ్మల్ని కాపాడటానికి నన్ను పంపాడు. అందుకే నేను వచ్చాను. నా పాలనలో మీరు క్షేమంగా ఉండండి. ఇక నుంచి నేనే మీ రాజును. నా పేరు కుద్రమం అంది. ఈ మాటలు విని సింహం, పెద్దపులి, ఏనుగు, చిరుతపులి, ఎలుగుబంటి, తోడేలు, కోతి, లేడి, కుందేలు, ఇతర జంతువులు నక్క ముందు పూర్తిగా వంగి మీరు చెప్పినట్లే వింటామన్నాయి. కుద్రమం సింహాన్ని తన మంత్రిగాను, ఇతర జంతువులను ఇతర పదవిలోను నియమించి తన జాతికి చెందిన నక్కలను తక్కువగా చూసి దూరంగా తరిమికొట్టింది. సింహం మొదలైన జంతువులు వేటాడి మాంసం తెచ్చి కుద్రుమానికి ఇచ్చేవి. ఆ మాంసాన్ని తినగలిగినంత తిని మిగిలిన దాన్ని రాజు ధర్మం ప్రకారం కుద్రమం అన్ని జంతువులకు పంచేది. కొంతకాలం పాటు కుద్రమం పాలన అద్భుతంగా సాగింది. ఒక రాత్రి నక్క భోజనం ముగించి పడుకుంది. సింహం, పెద్ద పులి, ఏనుగు, చిరుతపులి, కోతి దాని కాపలా కాస్తున్నాయి. ఉన్నట్టుండి నక్కల గుంపు ఊలలతో అడవి మారుమోగింది. కుద్రమం తనని తాను మర్చిపోయింది. దాని వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. సంతోషంతో దాని కళ్ళల్లోకి నీళ్లు వచ్చాయి. ఆనందంతో పడుకునే చోటు నుంచి దూకి గట్టిగా ఊలవేసింది. ఇది చూసి సింహం మొదలైన జంతువులు ఇది మామూలు నక్కే అనుకుని అవమానంతో కొంచెం సేపు తలలు దించుకున్నాయి. కాని వెంటనే వాటికి కోపం వచ్చింది. ఈ చిన్న జంతువు మన సేవలు పొందుతుందా? దీన్ని చంపాల్సిందే అని అవి అనడం విని నక్క తప్పించుకుని పారిపోబోయింది. కానీ పెద్ద పులి దాన్ని పట్టుకుని చీల్చి చంపేసింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.